క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలను మనము చదువుకుందాం. పేతురుకు తెలివి వచ్చి ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలు నాకు ఉన్నాడని చేయనుద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియనని అనుకొనెను. ఇట్లు ఆలోచించుకుని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ పేతురును ఆ హేరోదు ఏం చేశాడంటే చెరసాలలో వేయించాడు. అయితే పేతురును చెరసాలలో వేయించినప్పుడు అక్కడ పేతురు ఆ యొక్క అపాయంలో ఉన్నప్పుడు ఈ యొక్క ప్రజలందరూ కూడా అక్కడ కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నట్టుగా మనము చదువుతూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ పేతురును చెరసాలలో ఉంచారు, వీళ్ళందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే పేతురు విడుదల కావాలి అని చెప్పేసి. అయితే పేతురు ఆ యొక్క చెరసాలలో పండుకొని ఉన్నప్పుడు ప్రభుదూత వచ్చేసి పేతురును బయటకు తీసుకొని వచ్చేసి ఆ యొక్క ఇంటి దగ్గరికి తీసుకొచ్చినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే పేతురు ఆ ఇంటి దగ్గరికి వచ్చి చూసినప్పుడు అక్కడ అనేకులు కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎవరి నిమిత్తం ప్రార్థన చేస్తున్నారంటే పేతురు నిమిత్తం ప్రార్థన చేస్తున్నారు. పేతురు అపాయంలో ఉన్నాడు. హేరోదు కుట్రపన్ని ఆయనను చెరసాలలో వేయించాడు. అయితే ఆ చెరసాలలో ఉన్నప్పుడు చెరసాలలో బయటికి రావాలి కాబట్టి అక్కడ ఉన్నటువంటి విశ్వాసులందరూ కూడా ఏం చేస్తున్నారంటే పేతురు నిమిత్తము ప్రార్థన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ గొప్ప అపాయం నుంచి దేవుడు ఏం చేశాడంటే పేతురును విడిపించాడు. విడిపించేసి అనేక ఆత్మలను రక్షించడానికి వాడుకున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఎవరైతే అపాయంలో ఉంటారో, ఎవరైతే ప్రమాదంలో ఉంటారో వారందరికీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి బంధువులు కానీ, స్నేహితులు కానీ, కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా సరే దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే దేవుడు వారి ప్రార్థనను ఆలకించి ఆ యొక్క అపాయం నుంచి వారిని తప్పించడానికి సిద్ధంగా ఉంటాడు. మనము ప్రార్థన చేసేటప్పుడు మనము ఎంతో నమ్మకంతో, విశ్వాసముతో ఈ సమస్య నాకు పోతుంది అని చెప్పేసి ఎప్పుడైతే మనం అనుకుంటామో, అలా అనుకొని మనము ప్రభువు దగ్గర ప్రార్థన చేస్తామో ఆ సమస్యలు మనకి పోయే విధంగా ఉంటాయి. ఎందుకంటే దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తాడు కాబట్టి మనకు ఎలాంటి సమస్య లేకుండా దేవుడు సహాయం చేస్తాడు. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏం చేశారంటే పేతురు చెరసాల్లో ఉన్నాడు, విడిపించాలి. హేరోదు చేతిలో నుంచి విడిపించాలి. యూదులు చేయటానికి ఏవైతే పేతురు మీద కుట్రలు పన్ని ఉన్నారో వాళ్ళందరూ కూడా మారు మనసు పొందుకోవాలి. ఆ వారి చేతిలో నుండి పేతురు బయటపడాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి విశ్వాసులందరూ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు వారి ప్రార్థనను విన్నాడు, వెంటనే ఆలకించాడు. వారి ప్రార్థన చేస్తుండగానే దేవుని దూత అక్కడికి వెళ్ళి కార్యం చేసింది. పేతురును లేపి తీసుకొని వచ్చి వదిలేసి వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈనాడు ఎంతమంది ఎన్ని సమస్యలలో, ఎంత అపాయంలో, ఎంత ప్రమాదంలో ఉన్నా సరే మనము దేవునికి కొన్ని నిమిషాలు మనందరం కలుసుకొని ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆ సమస్య నుంచి మనము విడిపించబడతాము అని ఇక్కడ దేవుడే మనకు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు, మనకు చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనందరం కూడా మన ప్రతి సమస్యల నిమిత్తము అందరం కలిసి ప్రార్థించేటువంటి వారమై ఉండాలని నేను మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడ, ఈ యొక్క సమయంలో ప్రభువా తండ్రి అందరి ప్రార్థనలను విని పేతురుని ఏ విధంగా అయితే విడిపించి తీసుకుని వచ్చావో అలాగే తండ్రి ఎంతమంది అయితే అపాయంలో ప్ర ప్రమాదంలో ఉన్నారో తండ్రి ప్రతి ఒక్కరిని విడిపించి తండ్రి మీరే కృప చూపి నడిపించమని ఈ వాక్యమైన బిడ్డలందరూ ధైర్యంతో ప్రభువా నీకు ప్రార్థించేటువంటి వారిగా సహాయం చేయము. యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.